అంటే చంద్రబాబు నాయుడు గారికి జూనియర్ ఎన్టీఆర్ మీద కోపం పోలేదంటారా? పాపం ఆయన ఏమో మొన్నేమో వరద బాధితులకు ఒక యాభై లక్షలు పట్టుకెళ్ళి ఇచ్చాడు. సరే, అంతా బాగానే ఉంది, మామ అల్లుడు కలిసిపోయారు, పాత బాండింగ్ మళ్ళీ కంటిన్యూ అవుతుందని అందరూ అనుకున్నాం కదా. కాకపోతే మళ్ళీ చిన్న దృష్టి ఇచ్చాడు అతను. ఈ దేవర్ సినిమా ఉంది కదండి, రేపే రిలీజు. ఈ దేవర్ సినిమాకి టికెట్లు పెంచమని చెప్పేసి జనరల్గా వెళ్ళి అడిగారు. ఆయన ఓకే అన్నాడు పెద్ద ఆయన. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఓకే అన్నాడో జూనియర్ ఎన్టీఆర్ thanks కూడా చెప్పాడు. అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, మొత్తం సీనియర్ ఎన్టీఆర్ అభిమానులు కంటే అందరూ కూడా అపోలో బాగానే ఉంది, ఇద్దరు కలిసిపోయారు అనుకున్నాం. పద్నాలుగు రోజుల దాకా సినిమా రిలీజ్ అయినా పద్నాలుగు రోజుల దాకా టికెట్ల రేట్లు పెంచి అమ్ముకోవచ్చు, మల్టీప్లెక్స్లో ఒక రేటు, నార్మల్ థియేటర్లో ఒక రేటు అని చెప్పేసి ఏదో అనౌన్స్ చేయడం జరిగింది. దాని తాలూకు ఫైల్ మీద కూడా సంతకం పెట్టేశారు. వెరీ హ్యాపీ, చాలా బాగుంది అనుకున్నాం. అంతలోనే మళ్ళీ అంతలోనే అది జరిగిన రెండు రోజులకే చిన్న దృష్టి ఏంటంటే పది రోజులే టికెట్లు పెంచిన రేట్లు అమ్ముకోవాలి, రిలీజ్ అయిన తర్వాత పది రోజుల తర్వాత మళ్ళీ తక్కువ రే రేట్లకి టికెట్లు అమ్మాలని చెప్పేసి కోర్టు నుంచి ఉత్తర్వులు వచ్చాయి. దీంతో ఒక్కసారిగా కంగుతున్నారు అందరూ, మతిపోయింది. ఏట్రా బాబు, మొన్నే కదా బాగా జరిగింది అనుకున్నాం, బాగానే చేసాడు చంద్రబాబు నాయుడు అనుకున్నాం, మళ్ళీ కోర్టు నుంచి ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా పాపం నిరుత్సాహపడుతున్నారు. ఎంతైనా కోర్టు కదా, చంద్రబాబు నాయుడుతో సంబంధం ఏముంటుంది, వైసీపీ వాళ్ళ మీద చంద్రబాబు చేంజ్ చేయడం చెప్పేసి పిచ్చివాగుడు వాగుతారు వాళ్ళు, మతమైంది వాళ్ళకి. కోర్టు ఇష్యూకి ఈయన సంబంధం ఏముంటుంది అని అనుకున్నా అనుకోనక లేదు. సంబంధం ఉంటుంది అంటే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు కాబట్టి సంబంధం ఉంటుంది. ఆయనే ఎవరితోటి కోర్టుకి వెళ్తాడు, అక్కడి నుంచి డిగ్రీ తెప్పింతాడు. రెండు కోణాలు ఉంటాయి కదా. అయినా ఎందుకు కనికరించాలి, ఎందుకు టికెట్ రేటు పెంచాలి? జూనియర్ ఎన్టీఆర్కి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అవసరం వచ్చిందా? ఇప్పుడు ఇప్పుడు గుర్తొచ్చాడు ఆయనకి.
సరిగ్గా నేను ఇదే రోజుల్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనందరికీ తెలిసిందే కదా, అక్రమంగా అరెస్ట్ చేశారు. యాభై మూడు రోజులు ఇతన్ని జైల్లో పెట్టి నానా హింసలు గురి చేశారు. అప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోని కాదు, తమిళనాడు, కర్ణాటక సరిహద్దు రాష్ట్రాల్లో కూడా అయ్యో పాపం అని ముక్కు నీలేసుకున్నారు, బాధపడ్డారు. ఆడవాళ్ళు అయితే కంట తడి పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన పరిస్థితిని చూసి. అంత జరుగుతున్నప్పుడు మరి ఇతను ఏమైపోయాడు? కనీసం రాలేకపోయాడే. ఆ రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి ఒక్కసారి పరామర్శించి వచ్చి వెళ్ళిపోతే ఏంటి ఈయనకి వచ్చిన ఇబ్బంది ఏంటి? అది చేయలేదు కదా, కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు అతను. అంటే అప్పుడు వైసీపీ యొక్క కబంధ హస్తాల్లో చిక్కుపోయి ఉన్నాడు అతను. ఆల్రెడీ కొడాలి నాని ఇతను మంచి ఫ్రెండ్స్. బహుశా కొడాలి నాని ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేయించి ఇతన్ని కంట్రోల్లో పెట్టుకుని ఇతనికి ఏదైనా ప్రభుత్వ పరంగా ఏదైనా కావాలంటే చేసో చెందో ఇంకోటో ఇంకోటో ఇతన్ని బాగా మౌల్డ్ చేసుకుని చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్లకుండా ఆయనకి అనుకూలంగా కనీసం స్టేట్మెంట్ కూడా ఇవ్వకుండా వాళ్ళు కంట్రోల్లో పెట్టేసుకున్నారు. వాళ్ళు ఎలాగైతే ఆడమన్నారు ఇతను అలాగే ఆట ఆడాడు. చివరికి ఎవరికి నష్టం? ఇంకా అదృష్టవంతుడు జూనియర్ ఎన్టీఆర్. తొలి పది రోజులు టికెట్లు రేట్లు పెంచనాకే అంగీకారం కుదిరింది. కోర్టు నుంచి వచ్చినా ఇంకో రకంగా వచ్చినా ఇంకో రకంగా వచ్చినా ఇంకా మిగతా నాలుగు రోజులు కలెక్షనే కదా పోయింది. అది కూడా రామ్ చరణ్ వెంటబెట్టి ఎల్లబట్టి. కాకపోతే జూనియర్ ఎన్టీఆర్ ముఖం చూస్తే చంద్రబాబు నాయుడు గారు అది కూడా చేయవలసిన అవసరం లేదు. అఫ్కోర్స్ ఇక్కడ ఇంకోటి కూడా మనం ఆలోచించాలి. జూనియర్ ఎన్టీఆర్ తప్పు చేసినా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రం పూర్తిగా వాళ్ళు చంద్రబాబు నాయుడు మనుషులే. మొన్న ఎలక్షన్లో పూర్తిగా కూటమిగా పనిచేశారు వాళ్ళు. అది తెలుసు చంద్రబాబు నాయుడు గారికి. ఆయన సర్వేలో ఉంది ఆ రిపోర్ట్. వాళ్ళ ముఖం చూసి ఆయన ఏదో ఈ ఫైల్ మీద సంతకం పెట్టాడు. ఏది ఏమైనా గతం గత జరిగింది ఏదో జరిగిపోయింది. కానీ ఇప్పుడు ఎంత చేసినా చంద్రబాబు నాయుడు అతనికి మేలు చేసినట్టే లెక్క. చంద్రబాబు నాయుడు గారి విషయంలో జూనియర్ ఎన్టీఆర్ చేసిందైతే తప్పు అప్పుడు అప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసింది పది రోజులు చేసినా ఐదు రోజులు చేసినా టికెట్ల విషయంలో ఎంత చేసినా మేలు చేసినట్టు లెక్క. Thank you.